స్వచ్ఛందంగా విరమించుకుంటా నేను. ఇప్పుడు అంతా ఆన్లైన్, ఏ బ్యాంకులో కూడా C M Ramesh లేకపోతే C M Ramesh సంబంధించినవి ఏమన్నా ఉన్నాయంటే పూర్వం నుంచి కూడా హిస్టరీ వస్తుంది, అంతే కదా? సిస్టమ్ ఉందా లేదా? మరి ఏంటి ఇది? ఎవడు చెప్తున్నాడు? ఎవరు చెప్తున్నారు? కొమ్మినేని చెప్తున్నాడు. మీకు తెలియని విషయం, కొమ్మినేనికి ఢిల్లీలో పనిచేస్తుంటే 20,000 రూపాయలకి ఢిల్లీకి పోయి తీసుకొని వచ్చి ఆ రోజు మాట్లాడి ఉద్యోగం ఇప్పించింది నేను 20 సంవత్సరాల కిందట. ఈరోజు కొమ్మినేని కనీసం నన్ను అడగకుండా, ఏమి జరిగిందని తెలియకుండా రకరకాలుగా మాట్లాడుతున్నాడు. ఆయనకు ఆత్మగౌరవం ఉందా? దాని బదులు కొమ్మినేని, దాని బదులు నువ్వు అక్కడ పనిచేసే బదులు ఇంకో పని చేసుకో, అది మేలు. ఇంకో పని చేసుకొని చెప్తున్నా కదా, ఏందో నీకు తెలుసు. నీకు సిగ్గు లజ్జ ఉందా? కనీసం ఆరోపణ చేసేటప్పుడు అవతల వాళ్ళని జర్నలిజంలో మీకు నేర్పించలేదా? అది అవతల వాళ్ళని ఒకసారి అడిగి వాళ్ళ గురించి తెలుసుకోవాలని. నీ జీవితం ఏందో నీ బతుకేందో నాకు తెలియదా? నేను కదా నిన్ను ఢిల్లీలో నుంచి తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టింది కాదా? గుండె మీద చేసుకొని చెప్పు. ఉమ్మారెడ్డి ఇంట్లో గుర్తు చేస్తున్నా, ఉమ్మారెడ్డి ఇంట్లో అప్పుడు 2004లో 9లోను ఎంపీ, కరెక్ట్గా నాకు ఇయర్ గుర్తులేదు. ఆ టైంలో నిన్ను తీసుకొని వచ్చి అక్కడ మాట్లాడి హైదరాబాద్లో ఉద్యోగం ఇప్పించింది నేను. నా గురించి నీకు అన్నీ తెలిసి ఛీ, అసలు నీ గురించి నీ పేరు ఎత్తాలంటే కూడా నాకు సిగ్గుగా ఉంది. జర్నలిజానికి పనికిరావను. కనీసం నా దగ్గర నుంచి వివరణ తీసుకోకుండా మాట్లాడతావా? డబ్బులు కావాలంటే నేను పడేయను నీకు, అట్లా మాట్లాడేదానికి సిగ్గులేదా?
పవన్ కళ్యాణ్.
అత్యంత ధనవంతుడు ఈ ప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి, అత్యంత ధనవంతులు సుబ్బారెడ్డి. నేను ఎక్కడన్నా కానీ మీరు చూడండి, నేను కూడా రాజకీయాల్లో ఉన్నా కదా, పవర్లో ఉన్నా, అధికారంలో ఉన్నా, ఏ పోర్ట్ అయినా నేను లాక్కున్నానమ్మా? ఏ ఇండస్ట్రీ అయినా నేను లాక్కున్నానా? నాకేదైనా ఒక ఇండస్ట్రీ ఉందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తాడు కదా, అయ్యో వాళ్లకు చంద్రబాబు నాయుడుకు ఛానల్స్ ఉన్నాయి, మాకు ఛానల్ లేదు. చంద్రబాబు నాయుడుకి ఇండస్ట్రీస్ ఉన్నాయి, మాకు ఇండస్ట్రీ లేదు. ఇంత ఇంత దేశంలో దానికి ఇంక రేపు ఎన్ని కథలు చెప్తారో చూడు. సాక్షి దానికి ఎన్ని కథలు చెప్తారో చూడండి రేపు. ఆయన అవినాష్ రెడ్డి చంపలేదు, చూస్తూనే ఉన్నాడు అని ఆయనే చెప్తున్నాడు. ఇప్పుడే 1 అవర్ బ్యాక్ పబ్లిక్ మీటింగ్లో గంగిరెడ్డి చంపుతుంటే అవినాష్ రెడ్డి చూస్తూ ఉన్నాడంట. ఇంక ఇన్ని రోజులు అందరూ చెప్పింది ఏంది? అవినాష్ రెడ్డి గుడ్డలతో నరికినాడని చెప్పామా? అవినాష్ రెడ్డి కదా చేయించింది అని అందరూ చెప్పింది. అడిగే ధైర్యం ఉండాలి. చాలామంది ఈరోజు అంటే కొంతమంది మీడియా బాగున్నారు, నేను అడిగితే మళ్ళీ నా మీద వచ్చి కేసు పెడతారేమో, మా ఫ్యామిలీని ఏం చేస్తారేమో, లేకుంటే ఇంకొకటి ఏం చేస్తారేమో అని ఈరోజు భయంతో భయంతో బతుకుతున్నారు మీడియా కూడా. ఆ భయం పోవాలి, మీడియాకి స్వేచ్ఛ రావాలి. ఇన్ని రోజుల నుంచి ఉన్నాం, ఏ రోజన్నా ఎక్కడైనా కానీ నాకు 30 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది కదా, ఏ రోజన్నా కానీ మేము మీడియాని బెదిరించేది ఉందా? ఏదైనా ఉంటే చెప్పుకుంటాం కానీ మాకు కన్విన్స్ చేసుకుంటాం. మీరు ఒకవేళ ఏదన్నా రాంగ్ న్యూస్ ఇచ్చినా కానీ అయ్యా ఇది కాదు, ఇది ఇది, కనీసం నిన్న వాళ్ళు చేసేటప్పుడు నా మీద వార్త రాసేటప్పుడు ఏమి జరిగిందని నన్ను అడగచ్చు కదా. అందులో నేను మీడియాని తీసుకొని పోకుండా పోయింటే chodavaramకి అబ్బో ఇంకా నా పైన ఏం చెప్పిండే వాళ్ళు. ఈరోజు అది జరిగింది కాబట్టి యావత్తు anakapalli దీంట్లో కూడా ఇటువంటి లీడర్ కావాలి, ప్రశ్నించే లీడర్ కావాలి, ధైర్యంగా ముందుకొచ్చే లీడర్ కావాలి. ఇన్ని రోజులు వైసీపీకి భయపడి అందరం అణగదొక్కారు, ఇలాంటి నాయకుడు కావాలని చెప్పి నాకు వందలకు వేలకు ఫోన్లు వస్తున్నాయి, వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయి, సోషల్ మీడియాలో వస్తున్నాయి.
సార్, ఈరోజు
మళ్ళీ 2024లో నామినేషన్ కాదు పార్టీ ఆ రోజు మొత్తం మీడియాలో అంతా వచ్చింది, ఈరోజు టికెట్స్ గురించి ఫైనలైజ్ చేస్తారని. ఆ ఫైనలైజ్ చేసేటప్పుడు ఇలాంటి ఆరోపణ, అది రమేష్ పైన సిబిఐ ఉన్నాయంట, ఈడీ ఉన్నాయంట, రకరకాలు ఉన్నాయంట.
బ్యాంక్ ఫ్రాడ్.
నాకు బ్యాంకులోను ఒక హౌసింగ్ లోన్ తప్పితే అది కూడా హౌసింగ్ లోన్ ఎప్పుడప్పుడు కడుతున్నా. నాకు బ్యాంకులు ఎగరగొట్టాల్సిన అవసరం ఏదైనా ఒక బ్యాంకులో ఎగరగొట్టేసినారని చెప్తే ఈరోజు నేను పోటీ చేయను.